దేవుడు ఒక్కడే అని నమ్ముతున్నావా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వారులారా, ఒకసారి ఒక తూము దగ్గర నాలాగా వయసు కొంచెం ఎక్కువ ఎక్కువైనటువంటి వారమే మేము కూర్చున్నాం. పాస్టర్ గారు రండి రండి కూర్చోండి అని ఓ పెద్ద ఆయన మాట్లాడుతున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా ఊకడుతున్నారు. ఇలాంటి కూడికల్లో సాధారణంగా క్రైస్తవుల దగ్గర మాట్లాడుతున్నటువంటి మాట ఒక మాట వస్తుంటుంది, దేవుడు ఒక్కడేనండి, దేవుడు ఒక్కడే. ఏముందండి, ఏ మార్గంలోకి వెళ్ళినా ఆయన దగ్గరికి ఆ మార్గం తీసుకెళ్తుంది కదా. సరే, నేను వేరే జవాబు ఏదో చెప్పాను అనుకోండి, అయిపోయింది. కానీ ఈరోజు నువ్వేమి నమ్ముతున్నావు? దేవుడు ఒక్కడే, ఎస్, మంచిది. కానీ ఆ దేవుడి దగ్గరికి మార్గం కూడా ఒకటే, ఆ మార్గమే యేసు ప్రభువారు. అందుకే యేసు ప్రభువారు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో I am the way, I am the way, నేను ఒక్కడనే ఆ మార్గము, ఏ మార్గంలోకి వెళ్ళినా ఆయన దగ్గరికి. No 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 no. తపస్సులు చేస్తే వెళ్ళిపోతే అందరూ తపస్సులు చేసేయాలి కదా, కదండి. మరి నాలాంటి వాళ్ళు తపస్సులు చేయలేని వాళ్ళ సంగతి ఏంటి? దేవుడి దగ్గరికి వెళ్ళలేమా? దేవుని దగ్గరికి వెళ్ళగలిగినటువంటి వారు మనుషులు దారి వెతకగలిగితే దారి వెతకగలిగితే ఈ పాటికి చాలామంది దారులు వెతికేతురు. మనిషి దేవుడి దగ్గరికి మార్గం వెతకలేడు. ఒకవేళ వెతికితే యేసు ప్రభువారు చెప్పారు, నేనేం మార్గము అని చెప్పినటువంటి ప్రభువారు రోడ్డు కాదు, వీధి కాదు, సందు కాదు, ఆ మార్గము ఒక వ్యక్తి, ఆయన పేరు యేసు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారిని మనము అడిగితే ఆయనే, ఆయన ద్వారా మనల్ని దేవుడి దగ్గరికి మార్గంగా మార్గంగా ఆయన ఉన్నారు. అయితే ఒక విచిత్రమైనటువంటి మాట మీ ఎదుట పెట్టాలని ఈరోజు ఈ ధ్యానం మీ దగ్గరికి తీసుకొచ్చాను. యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో దేవుడు ఒక్కడే అని మీరు నమ్ముచున్నారు, గుడ్, మంచిది, అలా నమ్మవలను. కానీ దెయ్యములు కూడా నమ్ముచు వణుకుచున్నాయి. <laughs> ఎంత మంచి మాట అండి. యాకోబు మాటలు ఎప్పుడు యాసిడ్ పోసినట్టు ఉంటాయి. దేవుడు ఒక్కడే అని మీరు నమ్ముతున్నారు, మంచిదే. ఆ ఒక్క దేవుడి దగ్గరికి మార్గం ఏదని వెతుకుతున్నావా అని ప్రశ్న వస్తూ, దెయ్యాలు కూడా నమ్ముతున్నాయి దేవుడు ఒక్కడేనని. దెయ్యాలు కూడా తెలుసు, నమ్ముతున్నాయి, కానీ వణుకుతున్నాయి. ఎందుకు? దేవుడు ఆయనను తెలిసిన దెయ్యాలు వణుకుతున్నాయి, కానీ నీకు వణుకులేదే. అంటే దేవుడు అంటే భయము లేదు. నీకు భక్తి ఉండొచ్చు, మంచిది. దేవుని అందల భయము భక్తి ఉందా?
భయము భక్తితో కూడింది. ఈ రెండు జోడిస్తే నువ్వు పాపం చేయవు, తప్పుడుగా ప్రవర్తించు, తప్పుడుగా మాట్లాడు. ఎందుకు ఊరికే ఆ కుండాలు చెప్పుకుంటూ, ఇతరుల గురించి చెమట చెప్పుకుంటూ, అసూయతో కూడినటువంటి తలంపులు, అసూయతో కూడినటువంటి మాటలు, ఎక్కడ చూసినా నీ అసూయతో కూడినటువంటి హృదయం, వేషధారంతో కూడినటువంటి నీ హృదయం నిండిపోయి ఆ మాటలే కదా వస్తుంటాయి. దేవుడు అంటే భయం ఉందా నీకు? దెయ్యాలు భయపడుతున్నాయే, నీకు భయం లేదు అంటున్నాడు యాకోబు. ఆ దేవుడు ఎదుట నువ్వు ఒకరోజు నిలవబడవలసి ఉంటుంది. గ్రంథాలు తెరవబడతాయి. అప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు ప్రవర్తించిన విధానం అన్నీ కూడా తేట తెల్లంగా అక్కడ పట్టబయలు అయిపోద్ది. అందరు ఎదురుగుండా నువ్వు అవమానపడవలసింది ఇంక అక్కడ ఏం లేదు. తీర్పు తీర్చడానికి గ్రంథాలు తెరవబడి నిన్ను నిలదీసి ఆయన రుజువులు చేస్తారు. నరకానికి వెళ్ళిపో అంటారు. ఈరోజు నిన్ను నరకానికి పంపించేయాలని నేను ఈ మాటలు చెప్పడం లేదు. Jesus Christ వారు మనకి రక్తం కార్చి ప్రాణం అర్పించిన వాడు క్షమిస్తాడు. వద్దామా ఆయన దగ్గరికి? క్షమాపణ అడుగుదామా? జీవితం మార్చుకుందామా? మార్చుకుందామా? నిన్నే అడుగుతున్నాను, మార్చుకుందామా? అయితే ఆయన క్షమాపణ అడుగు, అంతే. It's as simple as that. నాకు నిజంగా తెలియదండి. ముప్పై ఏడు సంవత్సరాలు నేను తర్జన భర్జన పడి ఈయన దేవుడు కాదు, చేతకాని చావు చచ్చాడు అనుకున్నాను నేను. కానీ ఒకరోజు అన్ని మార్గాలు నేను వెతికిన తర్వాత ఏ మార్గం కూడా నన్ను ఆ దేవుడి దగ్గరికి తీసుకువెళ్ళలేదు. కానీ చేతకాని చావు చచ్చాడు ఈయన అనుకున్నటువంటి ఈ ప్రభువుని నేను అడిగాను, నేను చచ్చిపోతాను ప్రభు అంటే, నువ్వు చనిపోనక్కర్లేదు నా కుమారుడా, నీ కొరకు నేను చనిపోయాను అన్నాడు. మరి నేనేం చేయను అంటే, నీ జన్మ కర్మ పాపములు ఒప్పుకో, నువ్వు క్షమాపణ పొందుతావు, నీ జీవితాన్ని నేను మారుస్తాను అన్నాడు. It's as simple as that. అంత సులువండి. ప్రార్థన చేస్తావా? నువ్వు అడుగుతావా యేసు ప్రభు వారిని? తప్పకుండా ఆయన రక్తం నీ మీద చిలకరించి నిన్ను కడుగుతారు, శుద్ధి చేస్తారు, నీ జీవితం మారుతుంది. నేను ధన్యుణ్ణయ్యాను, నేను ఆశీర్వాదకరంగా ఉన్నాను. నువ్వు కూడా అలాగే మారిపోతావు దేవుని బిడ్డ. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ నామానికి ఈరోజు కార్యక్రమం ద్వారా మహిమ తెచ్చుకోండి. కొందరన్నా ఈ మాటలు విని నీ వైపు తిరగటానికి, మేము క్రైస్తవులమే, మేము అన్న తీసుకున్నాం, బాప్తిసం తీసుకున్నాం, ఇలాగ అలాగా అనుకుంటున్నారు. కానీ పాపక్షమాపణ అనేది వారి జీవితాల్లో జరగలేదు ప్రభా. క్షమించండి, వారిని దర్శించండి, వారి పాపమును ఒప్పించండి. ఇప్పుడు వారు ఒప్పుకుంటూ ఉంటుండగా నన్ను క్షమించు ప్రభా అని అడుగుతుంటే మీరు క్షమించమని చేతులు జోడించి నమస్కరించి అడుగుతున్నాను ప్రభా. దేవుడు అయిన నీవు మమ్మల్ని క్షమించడానికి ఇష్టపడుతున్నావు. నువ్వు అక్కడవే, నువ్వు అక్కడవే దేవుడివి. నీ దగ్గరికి మార్గం కూడా ఒకడే, ఆయన ప్రభు, ఆయన పేరు ప్రభు అయిన యేసు. కనుక ఆయన ద్వారా మమ్మల్ని క్షమించి పరలోకంలోకి మోక్షానికి రావటానికి సాయం చేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.